సమ్మర్ అనగానే మనకు నోట్లో నీళ్ళు ఊరుతాయి కదండి, ఎందుకంటే మామిడికాయలు వస్తాయి కదా. మామిడికాయ అయితే ఏదో ఒక రెసిపీ చేయాలనిపిస్తుంది కదండి. ఎప్పుడు చేసే రెసిపీ కాకుండా ఏదైనా డిఫరెంట్గా కొత్తగా టేస్టీగా చేయాలనిపిస్తుంది కదా. అలాంటప్పుడు ఇలా చేయండి. దీనికి ముందుగా మనము మామిడికాయ తీసుకొని పైన చెక్క అంతా తీసేసుకొని ఇలా తురుముంచుకోవాలండి. ఇలా కాస్త పెద్దగా తురుముకోవాలి. ఎక్కువ సన్నగా తురుముకున్నారనుకోండి పేస్ట్ లాగా అయిపోతుందండి. కాబట్టి ఇలా తురుముకొని ఉంచుకోవాలి. ఇప్పుడు దీన్ని పక్కన ఉంచుకుందాము. నేను మీల్ మేకర్తో చేస్తున్నానండి ఇవాళ. మీల్ మేకర్ని మనము వేడి నీటిలో వేసుకొని ఒక ఐదు నిమిషాల పాటు మూత పెట్టి ఉంచామనుకోండి సాఫ్ట్గా అయిపోతాయండి. తర్వాత నీళ్ళంతా గట్టిగా పిండేసుకొని ఇప్పుడు వీటిని ఇలాగే వేయకూడదండి, చిన్న చిన్న పీసుల్లాగా ఇలా కట్ చేసుకోవాలి. బాగా కాస్త చిన్న ముక్కలాగా ఇలా కట్ చేసుకోవాలి అన్నీ కూడా. చూడండి, అన్నీ కట్ చేసి ఉంచుకున్నాను. ఇప్పుడు దీన్ని పక్కన ఉంచుకొని స్టవ్ వెలిగించుకుని ఒక ప్యాన్ పెట్టుకొని ఇందులో తగినంత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఆవాలు, మినపప్పు, అలాగే పచ్చనిపప్పు, కొద్దిగా జీలకర్ర కూడా వేసుకొని దోరగా వేయించుకోవాలండి. ఇవి కాస్త ఇలా వేయించుకున్న తర్వాత కారం తగినన్ని పచ్చిమిరపకాయ ముక్కలు వేసుకోవాలి. కొద్దిగా కరివేపాకు, అలాగే ఒక రెండు ఎండుమిరపకాయలు కూడా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇవి కాస్త దోరగా ఇలా వేయించుకున్న తర్వాత ఇప్పుడు మనము మిల్ మేకర్ని ఇందులో వేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని మినిమం అంటే ఒక నాలుగైదు నిమిషాల పాటు ఇలా కలుపుతూ వేయించుకోవాలండి. కాస్త క్రిస్పీగా ఎంతవరకు వేయించుకుంటే టేస్ట్ చాలా బాగుంటుందండి తినేటప్పుడు. అలాగే మీల్ మేకర్కి ఎంత కావాలో అంత సాల్ట్ మట్టుకే వేసుకోండి, ఎక్కువ వేయకండి. సాల్ట్ కారం అంతా పట్టేలాగా చక్కగా వేయించుకోవాలి. వీటిని మనం వేయించుకునేటప్పుడే సన్నగా కట్ చేసుకున్న వెల్లుల్లి ముక్కలను వేసుకోవాలండి. ఒక ఐదారు వెల్లుల్లి తీసుకొని ఇలా సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇవంతా కూడా బాగా వేయించుకోవాలండి. తినేటప్పుడు చాలా కమ్మగా ఉంటాయి వెల్లుల్లి కూడా. చూడండి, కాస్త క్రిస్పీగా వచ్చింది కదా. ఇప్పుడు ఇందులో పసుపు వేసుకోవాలి. ఒక పావు టీ స్పూన్ పసుపు కూడా వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలండి. పసుపు వేసిన తర్వాత సిమ్లో ఉంచుకోవాలండి, లేకపోతే మాడిపోతుంది. ఇప్పుడు ఇందులో మనము తురుముంచుకున్నాం కదండి మామిడికాయ తురుముని ఇందులో వేసుకోవాలి. మీరు ఇందులో కావాలంటే పల్లీలు కూడా వేసుకోవచ్చండి. పల్లీలు కూడా వేయించుకోవచ్చండి. మనం మామూలుగా తాలింపు పెట్టేటప్పుడు పల్లీలు వేస్తాం కదా, అలా కూడా వేసుకోవచ్చండి మీకు నచ్చినట్టయితే పల్లీలు. ఇప్పుడు ఇందులో తగినంత సాల్ట్ వేసుకోవాలి. ఈ పౌడర్ వచ్చేసి ధనియాలు జీలకర్ర వేయించుకొని పొడి చేసుకుందండి. ఒక కప్పు ధనియాలకి హాఫ్ కప్పు జీలకర్ర తీసుకొని బాగా వేయించుకొని పొడి చేసుకొని తీసుకోవాలండి. ఇది ఒక టీ స్పూన్ వేసాను. ఇందులో కొద్ది కొత్తిమీర కూడా వేసుకొని ఒక్క నిమిషం పాటు వేయించుకోవాలి. మనం వేయించుకునేలాగే ముందుగానే మనము రైస్ అనేది ఉడికించి ఉంచుకోవాలండి. ఇలా పొడి పొడిగా ఉడికించుకోవాలి. నేను బాస్మతి రైస్ తీసుకున్నానండి. చూడండి, ఇలా పొడి పొడిగా ఉంచి ఉంచుకోవాలండి రైస్. మీరు కావాలంటే మామూలు రైస్ కూడా తీసుకోవచ్చండి, అది కూడా సరే. ఇలా పొడిగా మనము ఉడికించి ఉంచుకోవాలి. చూడండి, బాగా వేగిపోయింది. ఇప్పుడు ఇందులో మనము రైస్ అనేది కలుపుకోవాలండి. మీరు కావాలంటే ఇందులో జీడిపప్పు కూడా వేసుకోవచ్చండి.
ఇప్పుడు ఎంత రైస్ పడుతుందో అంత రైస్ వేసుకొని అలాగే ఇందులో కొద్దిగా కొత్తిమీర కూడా వేసుకోవాలి. ఇదంతా కూడా బాగా కలుపుకోవాలండి. ఇలా నెమ్మది కలిపారు అనుకోండి, రైస్ విరిగిపోకుండా వస్తుంది. చాలా టేస్టీగా ఉంటుందండి. ఒకసారి ట్రై చేయండి, ప్రతి ఒక్కరికి నచ్చుతుంది. మీరు కావాలంటే ఇందులో పల్లీలు వేసుకోవచ్చు, జీడిపప్పు కూడా వేసుకోవచ్చు. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో, చాలా కమ్మగా ఉంటుందండి. కడుపు నిండా భోంచేస్తారు, పుల్ల పుల్లగా కారం కారంగా చాలా బాగుంటుంది. లంచ్ బాక్స్లోకి ఇవ్వచ్చు. అలాగే మనం బయట ఎక్కడైనా వెళ్ళినప్పుడు కూడా చేసుకొని తీసుకెళ్ళొచ్చండి. చూసారు కదండి, ఎమ్మీ ఎమ్మీగా మీల్ మేకర్తో మామిడికాయతో రైస్ రెడీ అయిపోయింది. మీకు నచ్చింది అయితే మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఎలాగొచ్చింది తప్పకుండా కామెంట్ చేయండి. మీకు తెలిసిన వారందరికీ కూడా వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.